Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు అలా పాయింట్స్ ఇచ్చి ఎంకరేజ్ చేశారంటే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. డాక్టర్ చెప్పిన మాట విన్న యామిని, చూసావు కదా హని, ఇప్పుడు అమ్మకి ఏమీ కాలేదు, తను సేఫ్గా ఉంది. డాక్టర్ చెప్పిన మాట నువ్వు కూడా విన్నావు కదా అని హనీతో చెప్పింది. పాప భయంతో కన్నీళ్లతో ఏడుస్తూనే యామినిని చుట్టుకుపోయింది. ఇదిగో నా బుజ్జి హనీ, ఇలా ఏడవచ్చా, ఏడవకూడదు కదా అంటూ హనీ కన్నీళ్లు తుడుస్తూనే ఆమెను ఓదారుస్తూ ఉంటుంది యామిని. అంబికాకి మూడు గంటల సేపు తన ప్రాణానికి ఏదైనా ఇబ్బంది అవుతుందా, లేదు నా కడుపులో ఉన్న బిడ్డ ప్రాణాలు మాత్రం ఆరోగ్యంగా ఉండాలి, నాకేమైనా పర్వాలేదు అని అనుకుంటూ బాధపడుతూ ఉన్నది కాస్త ఇప్పుడు రిలాక్స్డ్గా నిద్రపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ ఓకే, ఇప్పుడు ఆమెకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని అందరూ మాట్లాడుకొని నీరసించిపోయి ఉన్న అంబికాని ఒకసారి చూసి ఇక బయటకు వెళ్దామా అని అందరూ కలిసి అంబిక సేఫ్గా ఉండటంతో నవ్వుతూ బయటికి వస్తారు. ముందుగా గైనకాలజిస్ట్, కార్డియాలజిస్ట్ ఇద్దరూ బయటికి వస్తారు. ఏమైంది అని ప్రియాంష్, అభినవ్ ఇద్దరూ కూడా కంగారుగా వచ్చి డాక్టర్ని అడిగారు. డాక్టర్ నవ్వుతూ, ప్రస్తుతానికి ప్రాబ్లం ఏమీ లేదు, సమయానికి పాప లోపలికి రావటంతో కాస్త ప్రాబ్లం అనేది కంట్రోల్ అయ్యింది, ఇప్పటికైతే నో ఇష్యూస్, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు, మీరు వెళ్ళి ఒకసారి చూసి వచ్చేయొచ్చు, కానీ ఎక్కువసేపు మీరు అక్కడ ఉండొద్దు, తను బాగా నీరసంగా ఉంది, అస్సలు కదిలించొద్దు, జస్ట్ అలా చూసి ఇలా వచ్చేయండి అని చెప్పారు డాక్టర్. అప్పుడు అభినవ్, ప్రియాంష్ ఇద్దరూ కూడా గుండె మీద చేతిని వేసుకుని ఊపిరి పీల్చుకుంటారు. అంబికకి ఏమీ కాలేదు, సేఫ్గా ఉన్నారు అని డాక్టర్ చెప్పటంతో. అభినవ్కి అయితే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లుగా అవుతుంది. ప్రియాంష్ అంబిక దగ్గరకు వెళుతుంటే అభినవ్ లోపలికి అడుగు పెట్టలేక అక్కడే కింద కూలబడిపోతాడు. ఆనందమో బాధో భయమో ఏమో ఆ టైంలో తెలియదు, కానీ అభినవ్ వెంట కళ్ళ వెంట మాత్రం కన్నీరు కారుతూనే ఉన్నాయి. బావా అంటూ రచన అభినవ్ దగ్గరకు వస్తే లోపలికి వెళ్తున్న అడుగు వేస్తున్న ప్రియాంష్ ఏమైంది అన్నట్లుగా వెనక్కి చూశాడు. అభినవ్ కింద కూర్చొని ఉండటం చూసి, ఏమైంది బావా, ఎందుకు ఇలా కింద పడిపోయావు అని కంగారుగా అడిగాడు ప్రియాంష్.
అభి ప్రియాంష్ రచన ఇద్దరి చేతులు పట్టుకుని కన్నీళ్లు కారుస్తూ ఉంటాడు. నా అంబిక, నా అంబిక సేఫ్గా ఉంది అని నోట మాట రాక గొంతులో ఏదో అడ్డం పడినట్లుగానే మాట్లాడుతుంటాడు. అక్కకి ఏమీ కాలేదు బావా, అక్క బేబీ ఇద్దరు క్షేమంగా ఉన్నారు అని డాక్టర్ చెప్పారు కదా, ఇక ఎటువంటి ప్రాబ్లం లేదు, నువ్వేమీ అక్క గురించి కంగారు పడద్దు, బాధపడద్దు అని అభినవ్కి చెప్తూ ఉంటారు ఇద్దరు. కానీ వాళ్ళు ఎన్ని చెప్పినా అభినవ్కి మాత్రం మనసులో ఒక చిన్న గిల్ట్ ఫీలింగ్. ఈ సమయంలో తనని వదిలిపెట్టి నేను హాస్పిటల్స్ చుట్టూ తిరిగితే తన ఆరోగ్యం ఏమైపోతుంది అని ఒక ఆలోచన తన మనసుని తొలిచివేస్తూ ఉంటుంది. తనని వదిలిపెట్టి వెళ్ళటం వల్లే కదా ఇటువంటి సిచ్యువేషన్ వచ్చింది తన భార్యకి అన్న గిల్టీనెస్ తనలో ఎక్కువగా కలుగుతుంది. తను డాక్టర్, తన డ్యూటీ తాను చెయ్యాలి అని హాస్పిటల్కి వెళ్తున్నాడు. కానీ ఇంటిలో తన భార్యని అటువంటి పరిస్థితుల్లో వదిలి వెళ్ళటం తనకి కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. రజిత, రచన, ప్రియాంష్ ముగ్గురు అభినవ్ని ఊరడిస్తున్నా అతనిలో ఉన్న బాధ, గిల్టీనెస్ మాత్రం పోవటం లేదు. వాళ్ళ మాటలు లోపలికి వినిపిస్తూ ఉండటంతో యామిని హనీని ఎత్తుకుని నవ్వుతూ బయటికి వచ్చింది. తన తండ్రి అలా తన కళ్ళ ముందు ఏడుస్తూ ఉండటం చూసిన హనీ భయంతో ఏడుపు మొహంతో, ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మకి బుజ్జి తమ్ముడికి ఏమీ కాలేదు, ఇద్దరూ క్షేమంగా ఉన్నారు అని ఇదిగో అత్త చెప్పింది. కాసేపట్లో అమ్మ కళ్ళు తెరిచి ఎప్పటిలో నాతో ఆడుకుంటుందంట అని తన చిన్ని చిన్ని చేతులతో తన తండ్రి కన్నీళ్లు తుడుస్తూ చెప్పింది హనీ. ఆ మాటలు విన్న అభినవ్ హనీని గట్టిగా హత్తుకొని కన్నీళ్లు కారుస్తాడు. అతని బాధ అక్కడ ఉన్న అందరికీ అర్థమవుతుంటే కాసేపు వాళ్ళని ఒంటరిగా వదిలేస్తారు. ఇప్పుడు కదిలిస్తే ఇంకా బరస్ట్ అవుతారు అని అర్థమై అలా మరో పది నిమిషాల తర్వాత, బావా ఇప్పటికైనా లోపలికి వెళ్ళి అక్కని చూసి వద్దామా అని ప్రియాంష్ అడిగాడు. అప్పుడు అభినవ్ పైకి లేచి తన కన్నీళ్లు తుడుచుకొని హనీని ఎత్తుకొని ఇప్పుడు వెళ్దాం అంటారు. అది కూడా డీప్ బ్రీత్ తీసుకొని తనని తాను మోటివ్ చేసుకుని తన భార్యకు ఏమీ కాలేదు అని ఫుల్లుగా ఫిక్స్ అయిపోయి అప్పటికి బాగా నీరసించిపోయి కళ్ళు మూసుకొని ఉన్న అంబికని చూస్తూ ఉంటే వాళ్ళ గుండె తరుక్కుపోతున్నట్లే ఉంటుంది. కొన్ని క్షణాల్లోనే పరిస్థితి ఎంతగా తారుమారయ్యింది, వాళ్ళ ప్రాణం పోతుంది అన్నంత భయం బయట ఉన్న అందరూ అనుభవించారు. ఇప్పుడు అంబిక సేఫ్గా ఉండటంతో అందరూ రిలాక్స్డ్గా ఫీల్ అయ్యారు. రచన, రజిత ఇద్దరుని చూసి వెంటనే బయటికి వచ్చేశారు. హనీని తీసుకుని ప్రియాంశి కూడా బయటికి వచ్చేశాడు. యామిని అక్కడ ఉన్న చైర్లో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకొని ఉంటుంది. రచన, రజిత ఇద్దరు బయటికి వచ్చి అక్కడ ఉన్న చైర్స్లో కూర్చున్నారు.
ప్రియాంష్ యామిని వైపు ఒకసారి చూసి హనీ పాపని తీసుకుని హాస్పిటల్ నుంచి బయటకు వెళ్ళిపోతాడు. హాస్పిటల్లో ఆ అట్మాస్ఫియర్లో పాపని ఎక్కువసేపు ఉండటం అంత మంచిది కాదు అనుకుంటూ అలా ఆ రోజంతా అందరూ హాస్పిటల్లోనే ఉంటా ఉంటారు. అభినవ్కి తోడుగా అలానే అంబికని జాగ్రత్తగా చూసుకుంటూ. సాయంత్రానికి అంబికని డిశ్చార్జ్ చేస్తారు. చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకొని వస్తారు. ఇంతకు ముందు కంటే ఆమెను ఇప్పుడు చాలా కేర్ఫుల్గా పసి పాపలా చూసుకుంటారు. అభినవ్ అంబిక చేతిని పట్టుకొని, సారీ అంబిక, నేను హాస్పిటల్కి వెళ్ళబట్టే కదా నీకు ఇలా జరిగింది. ఈ టూ మంత్స్ కూడా నేను హాస్పిటల్కి లీవ్ పెట్టేస్తాను. ఒక్క క్షణంలో ఎంత పెద్ద ప్రమాదం తప్పింది, అంతా తారుమారైపోయినట్లుగా అనిపించింది. నువ్వు లేకపోతే నా జీవితం శూన్యంలా కనిపించేది. ముందు ముందు నాకు ఏమీ తోచేది కాదేమో. అమ్మో, నువ్వు లేకపోతే నా వల్ల కాదు. ఆ మూడు గంటలు కూడా గుండె అరచేతిలో పెట్టుకున్నట్లు అయ్యింది అని బాధపడుతుంటే అంబిక మాత్రం ధైర్యంగా, ఏమీ కాలేదు కదండి, నేను బాగానే ఉన్నాను కదా, ఇంకా ఎందుకు ఇలాంటి మాటలు అని ఆమె అతని బుగ్గ తట్టి నవ్వుతూ చెప్పింది. అభినవ్ ఆమెకు ఏదైనా అవుతుంది అని ఎంత కంగారు పడ్డాడో భయపడ్డాడో అనేది అందరూ చూడటంతో వాళ్ళిద్దరి మాటలు ఇప్పుడు వాళ్ళకి అపురూపంగా అనిపిస్తూ ఉంటాయి. ప్రియాంష్ అంబిక పక్కన కూర్చొని, ఎందుకక్కా అలా భయపడ్డావు, మేమంతా నీకు ఉన్నాం కదా, ఏమవుతుంది చూడు, నువ్వు అలా భయపడటం వల్ల ఎలాంటి సిచ్యువేషన్ వచ్చిందో, ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా నువ్వు ధైర్యంగా ఉండాలి కదా, నువ్వే ఇలా డీలా పడితే చూడు బావ ఎలా అయిపోయాడో అని అన్నాడు. అంబిక ప్రియాంశు చేతిని పట్టుకొని, ఏమోరా ఆ క్షణంలో చాలా భయం వేసింది, హనీకి ఏదైనా జరుగుతుంది ఏమో అని కంగారు పడిపోయాను. సడన్గా కారు రావటంతో నా గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. నాకే తెలియకుండా అలా జరిగిపోయింది. వెంటనే నాకు నొప్పులు కూడా రావటం స్టార్ట్ అయ్యాయి. తట్టుకోలేకపోయాను. నిజంగా నేను మిమ్మల్ని ఇలా చూస్తాను అని కూడా అనుకోలేదు అని కన్నీళ్లతో బాధగా చెప్పింది అంబిక. అభినవ్ ఇప్పుడు అంబిక చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకుని, పాపని కాపాడింది యామిని అని రచన చెప్పింది కూడా తనకి గుర్తుకు రావటంతో వెంటనే యామిని దగ్గరకు వచ్చి, చాలా అంటే చాలా thanks Yamini, నీ వల్లే ఇప్పుడు నా భార్య పిల్లలు ఇద్దరూ నా కళ్ళ ముందు ఉన్నారు. వాళ్ళే లేకపోతే నా జీవితం ఏమైపోయేదో, నిజంగా నేను పిచ్చివాడిని అయిపోయేవాడినేమో. ఎంతోమంది హాస్పిటల్లో నేను ప్రాణాలు పోస్తూ ఉంటాను, వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చి ఇలానే నాతో మాట్లాడుతూ ఉంటారు, మీరు దేవుడయ్యా అంటూ. కానీ ఇప్పుడు మాత్రం నా కళ్ళ ముందు నువ్వు దేవతలా కనిపిస్తున్నావు యామిని. నిజంగా నువ్వు మా కుటుంబాన్ని నిలబెట్టిన దేవతవి. హాస్పిటల్లో అందరూ నాతో అలా మాట్లాడుతుంటే ఎందుకు అందరూ అలా మాట్లాడతారు? నేను ఒక నార్మల్ డాక్టర్ని, నా డ్యూటీ ప్రకారం నేను చేశాను, నాకు వచ్చింది నాకు తెలిసింది చేశాను అని మనసులో అనుకుంటూ ఉండేవాడిని. పెద్దగా వాళ్ళ మాటల్ని కూడా హార్ట్కి తీసుకునేవాడిని కాదు. కానీ ఇప్పుడు ఈ క్షణం నువ్వు నా భార్యను పిల్లల్ని కాపాడేసరికి వాళ్ళందరూ ఎంతో సంతోషంతో ఆనందంతో నా దగ్గరకు వచ్చిన చెప్పిన మాటలు ఇప్పుడు నాకు కరెక్ట్గా అర్థమవుతున్నాయి, తెలుస్తున్నాయి. నిజంగా ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడితేనే కదా మనకి మన వాళ్ళ మీద వాల్యూ తెలుస్తుంది. అలానే నిజంగా నువ్వు మా ప కుటుంబానికి దేవతవి అని అన్నాడు. నా భార్యను మరొకరు కాపాడితే ఇప్పటి వరకు నేను పడిన బాధ, సంఘర్షణ అంతా కూడా తొలగిపోయినట్లు ఉంది. వాళ్ళిద్దరూ సంతోషంగా నా ముందు ఉండటానికి కారణం నువ్వే. అటువంటి నీకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను అని ఆనంద బాష్పాలతో ఏదో తెలియని బాధ బయటకు వస్తూ ఉన్న కన్నీళ్లతో చెబుతాడు అభినవ్. అయ్యో అన్నయ్య, మీరు అలా మాట్లాడతారేంటి? సమయానికి నేను అక్కడ ఉన్నాను కాబట్టి జరిగేది చూశాను, కాపాడగలిగాను అంతే. మీరు మరీ నన్ను ఎక్కువగా పొగిడేస్తున్నారు. ఇలా ఏమీ అవసరం లేదు, మనమంతా ఒక ఫ్యామిలీ కదా అని సింపుల్గా చెప్పేసింది యామిని. తను కాపాడిన అంత చేసినా అలా సింపుల్గా చెప్పేస్తుంటే ప్రియాంష్కి యామిని గొప్ప మనసు అర్థమవుతూ తన మనసులో యామిని ప్లేస్ మరింత ఎక్కువైపోతుంది. అలానే కన్ను కూడా ఆర్పకుండా యామిని వైపే చూస్తూ ఉన్నాడు. అదేంటి వదిన అలా అంటావ్? ఆ క్షణంలో నేనైతే షాక్తో బిగుసుకుపోయాను తెలుసా. నువ్వు చాలా క్విక్గా రియాక్ట్ అయ్యి పాపని కాపాడావు, లేదంటే హనీ మనకు దక్కేది కాదేమో. అమ్మో, తలుచుకుంటే ఇప్పటికీ కూడా నా గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది. ఆ క్షణం నాకు గుండె ఆగినంత పని అయ్యింది తెలుసా. అక్క అలా కింద పడి గిలగిలా కొట్టేసుకుంటే నాకు ఒక్క ఆలోచన కూడా రాలేదు. అక్క అక్క అంటూ అంబిక అక్కని పిలుస్తూనే ఉన్నాను, కానీ ఏం చెయ్యాలో నాకైతే అస్సలు అర్థం కాలేదు. నువ్వే త్వరగా రియాక్ట్ అయ్యి కారు తీసుకుని రావటంతో మనం స్పీడ్గా టైంకి హాస్పిటల్కి రాగలిగాం. రెండు ప్రాణాలు కాదు కాదు మూడు ప్రాణాలు నీ వల్ల నిలిచాయి అని మరింత గొప్పగా యామిని గురించి చెప్పింది. రచన కళ్ళ ముందు చూసింది. ఇప్పటికీ కూడా ఆమెకు తన కళ్ళ ముందు కదులుతూనే ఉంది. యామిని క్విక్గా రియాక్ట్ కాకపోతే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తలుచుకోవటానికి కూడా భయంగా ఉంది. అవునమ్మా, ఈరోజు నువ్వు చేసిన పనికి ఇదిగో ఇప్పుడు అందరి కళ్ళల్లో సంతోషం నిలిచింది. హాస్పిటల్ వరకు వచ్చి ఉన్నట్టుండి మాయమై ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడిగింది రజిత.
నేను ఎక్కడికి వెళ్తాను, వదిన హనీ హనీ అని కలవరిస్తుంది కదా, హనీ తీసుకొని రావడానికి వచ్చాను. హనీ వదిన ముందు ఉంటే త్వరగా కోలుకుంటుంది, భయం కూడా తగ్గిపోతుంది అని మనం హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత పాప కోసం చూశాను. కానీ అక్కడ లేదు. మనం వదినని తీసుకొని వస్తున్న హడావిడిలో పాపని ఇంటి దగ్గరే వదిలిపెట్టి వచ్చేసాం. ఆ విషయం గుర్తుకు వచ్చి వెంటనే నేను మరలా ఇంటికి వచ్చి పాపను తీసుకుని హాస్పిటల్కి వచ్చాను. అందుకే మీకు కనపడలేదు అని అన్నది యామిని. ప్రియాంష్ అనుమానంగా యామిని వైపు చూస్తూ, నువ్వు పిల్లల్ని చూసినా అక్కని చూసినా కూడా దూరంగా వెళ్ళిపోతావు కదా, ఏ రోజు కూడా వీళ్ళ దగ్గరికి వచ్చి నువ్వు మంచిగా కలిసి ఉన్నది లేదు. కనీసం వాళ్ళ పక్కన నిలబడి వాళ్ళకి భోజనం వడ్డించటానికి కూడా ఆలోచిస్తావు, భయపడతావు, నీ చేతులు కూడా వణికిపోతాయి. అలాంటిది నువ్వు అక్క గురించి ఆలోచించి తనని కాపాడావు. అలానే హనీ గురించి ఆలోచించి తనని ఇంటి దగ్గర ఒక్కటే ఉంది అని భయపడుతుంది అని గుర్తించి తనని హాస్పిటల్కి తీసుకొని వచ్చావు. నీకు పిల్లలు అంటే భయం దేనికి వచ్చింది, ఎందువల్ల వచ్చింది అని సూటిగా ఆమె కళ్ళల్లోనికి చూస్తూ అడిగాడు ప్రియాంష్. ఈ క్షణం అందరి మనసుల్లోనూ ఉన్న క్వశ్చనే ప్రియాంష్ అడగటంతో అదే ప్రశ్న అందరి అడగాలి అనుకున్నారు. అప్పటి వరకు కూడా ఆమె వాళ్ళని కాపాడింది అని ఆనందంలో ఉన్నారు. ఈ విషయాన్ని ఎవరూ కూడా గుర్తించలేదు. అవును వదినా, నువ్వు వచ్చిన మొదటి రోజు నుంచి మేము కూడా చూస్తూనే ఉన్నాం. ఆఖరికి చిన్ని కుక్క పిల్లల్ని దూరం నుంచి చూస్తావు, దగ్గరకు తీసుకోవటానికి కూడా భయపడతావు. అది కుక్క పిల్లలు అంటే భయం అనుకోవచ్చు, కనీసం చిన్న పిల్లల్ని కూడా నువ్వు ఏ రోజు దగ్గరకు తీసుకోలేదు. హనీ ఒకవేళ అత్త అంటూ నీ దగ్గరకు వస్తున్నా కూడా హనీని పట్టించుకోకుండా స్పీడ్గా రూమ్లోనికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేసుకుంటావు. వదిన మన ఇంటికి భోజనానికి వస్తున్న ఏదో భయంగా అక్కడ నువ్వు ఉండకూడదు, అక్క దగ్గర ఉంటే ఏదైనా జరిగిపోతుంది ఏమో అనే భయంతో వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అన్నట్లుగా గబగబా వడ్డించేసి పక్కకు వచ్చేశావు. అసలు ఏం జరిగింది వదిన నీ జీవితంలో అని అడిగింది రచన. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.